దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతిపై వచ్చిన ఆరోపణలపై విచారణ చేసి సస్పెండ్ చేశామని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. ఆమెకు రాజకీయ నేతలతో సంబంధాలు ఉన్నాయని, విధి నిర్వహణలో అవినీతికి పాల్పడిందని విచారణలో తెలిసింది అన్నారు. విశాఖపట్నంలో విజయసాయిరెడ్డి చేసిన రెవెన్యూ దందాలలో న్యాయవాది సుభాష్, శాంతిల పాత్ర ఉందని ప్రభుత్వానికి సమాచారం ఉంది అన్నారు ఆనం రామనారాయణ రెడ్డి. ప్రభుత్వ భూములతో పాటు దేవాదాయ శాఖ భూములను కూడా వారు అక్రమంగా కొల్లగొట్టారని ఆరోపణలున్నాయని, వీటిపై విజిలెన్స్ విచారణ పూర్తి చేస్తున్నామని, నివేదిక వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అనుమతితో తదుపరి చర్యలు తీసుకుంటామని చెప్పారు ఆనం.
ఈమె ప్రభుత్వ అధికారి, ఈమెకు అవసరం లేదు. అవసరం లేని పనులన్నీ కూడా ఈమె బాహాటంగానే చేసినట్లు, బాహాటంగానే ట్వీట్ల ద్వారా, మన వాట్సాప్ల ద్వారా, అనేక ఆమె తీసుకున్న నిర్ణయాల ద్వారా వెల్లడవుతుంది. ఇంకా డీటెయిల్డ్ రిపోర్ట్ రావాలి మాకు. We are awaiting detailed report. మేము 3 మెన్ కమిటీని ఆర్డర్ చేస్తున్నాం అడిషనల్ కమిషనర్ స్థాయిలో. మా విజిలెన్స్ కమిటీ కూడా చేస్తుంది వాళ్ళ మీద చేసి, అసలు మా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ని మేము రక్షించుకోవాల్సిన పరిస్థితి మా అసిస్టెంట్ కమిషనర్ మీదనే వల్లనే మాకు ఏర్పడింది. అసలు సాక్షాత్తు దేవాదాయ ధర్మాదాయ శాఖని ఇవాళ రక్షించుకోవడానికి ఒక అసిస్టెంట్ కమిషనర్ ఇంత పని చేసిందా అని మాకే ఆశ్చర్యం వేసి మేమే ఎంక్వైరీ చేసుకున్నాం. ఇప్పుడు ఆ ఎంక్వైరీ రిపోర్ట్ వస్తే మేము ఆ ఎంక్వైరీ రిపోర్టుని ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి తదుపరి చర్యకి మేము ముందుకు పోవాల్సిన అవసరం.